ఆ సీనియర్ నేత నిస్తేజంగా ఉన్న పార్టీని బతికించుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు. ఆ పనిలో ఉండడంతో ఆయనకు తన సొంత నియోజకవర్గంలో ప్రచారం చేసుకునే పరిస్థితి లేదు. ఇలా తండ్రి పడుతున్న ఇబ్బందిని గమనించిన ఆ కూతురు ప్రచార బాధ్యతలు భుజానికి ఎత్తుకున్నారు. అన్ని పార్టీల కంటే ముందుగా ప్రచార భేరీ మోగించి ప్రజల్లోకి దూసుకుపోతున్నారు. ఇంతకీ ఆ తండ్రి కూతుర్లు ఎవరో తెలుసుకోవాలనుకుంటే వాచ్ this story.
ఇక్కడ వేగంగా నడుస్తూ ప్రచారం చేస్తున్న యువతి అమృత రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడు raghuveera reddy కుమార్తె. రాష్ట్ర విభజన తర్వాత ap congress పరిస్థితి ఎలా తయారైందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కనీసం ఒక్క సీటు దక్కించుకోవడం కాదు కదా, డిపాజిట్ల కోసం వెతుక్కునే పరిస్థితులున్న నాటి నుండి పార్టీ బాధ్యతలు నిర్వహిస్తున్నారు raghuveera reddy. రాష్ట్రంలో congress పార్టీని బతికించుకునేందుకు ఆయన గత ఐదేళ్లుగా ఏదో ఒక రూపంలో ప్రజల్లోనే ఉంటూ వస్తున్నారు. గత ఎన్నికల ఫలితాల ప్రభావం నుండి తేరుకొని ప్రత్యేక హోదా నినాదంతో ఇప్పుడు ఏపీలో తిరిగి పుంజుకునే ప్రయత్నం చేస్తుంది congress. అయితే ఆ పార్టీ కొన్ని సీట్లు అయినా తెచ్చుకునే పరిస్థితి ఉంటుందా అంటే మాత్రం చెప్పలేని పరిస్థితి. అందుకే పీసీసీ అధ్యక్షుడు raghuveera reddy ప్రత్యేక హోదా నినాదంతో బస్సు యాత్ర చేపట్టారు. పార్టీకి బూస్ట్ ఇచ్చేందుకు ఆయనతో పాటు పార్టీలో మిగిలిన సీనియర్లు కూడా రంగంలోకి దిగారు. పార్టీ జాతీయ అధ్యక్షుడు రాహుల్ గాంధీ కూడా తిరుపతికి వచ్చి ప్రత్యేక హోదాపై మరోసారి భరోసా ఇచ్చి వెళ్లారు. అంతవరకు బాగానే ఉన్న బస్సు యాత్రలో బిజీగా ఉన్న రఘువీరారెడ్డికి కొత్త సమస్య వచ్చి పడింది. బస్సు యాత్ర ద్వారా రాష్ట్రమంతా తిరుగుతూ ఉండడంతో పోటీ చేసే నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం రఘువీరారెడ్డికి సాధ్యపడని పరిస్థితి. అందుకే ఆయన వ్యూహాత్మకంగా తన కుమార్తె అమృత రఘువీర్ను రంగంలోకి దించారు. తాను పార్టీ వ్యవహారాలలో ఉంటే కూతురు ప్రచారం చేసేలా ప్లాన్ చేశారు. అనుకున్న మేరకు అమృత రఘువీర్ కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని గొల్ల గ్రామ పంచాయతీ సీబావి గ్రామం నుండి ప్రచారం మొదలుపెట్టారు. స్థానిక congress పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి పెద్ద సంఖ్యలో గ్రామానికి చేరుకొని ఆంజనేయ స్వామి గుడిలో పూజలు చేసి ప్రచారాన్ని ప్రారంభించారు. గడప గడపకు తిరుగుతూ తన తండ్రి రఘువీరాను గెలిపించాలని కోరుతున్నారు. తన తండ్రి మంత్రిగా ఉన్న సమయంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ఏవైనా సమస్యలు ఉంటే తమకు తెలియజేస్తే పరిష్కరించడానికి కృషి చేస్తామని హామీ ఇస్తూ ముందుకు సాగుతున్నారు. రెండు వేల తొమ్మిదిలో ఇక్కడి నుండే రఘువీరా ప్రచారం మొదలుపెట్టారు. అప్పుడు raghuveera reddy విజయం సాధించి మంత్రి కూడా అయ్యారు. అందుకే ఇక్కడి నుంచే ప్రచారం ప్రారంభించామని అమృత చెప్తున్నారు. మరి రఘువీర సెంటిమెంట్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.